Psalm 103 and verse 4.
103వ కీర్తన 4వ వచనం.
Who redeems your life from the pit and crowns you with love and compassion.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
Bless the Lord who redeems your life from the pit.
సమాధి నుంచి నీ ప్రాణమును విమోచించేవాడు దీవించబడును గాక.
He takes you from the pit.
ఆయన సమాధి గోతి నుంచి తీసుకుంటాడు,
He takes you from the ashes.
మిమ్మలను బూడిదలో నుంచి పైకి తీస్తాడు,
And He crowns you with love and compassion.
కరుణా కటాక్షములను కిరీటముగా ధరింపచేస్తారు.
That's our God.
అదే మన దేవుడు, అదే మన యేసయ్య.
That's our Jesus. He always wants His children to be crowned, taking them from the pit.
ఆయన ఎల్లప్పుడూ కూడా అట్టి వారిని గోతుల్లో నుంచి పైకి లేపి కిరీటధారులుగా చేయాలని కోరుచున్నాడు.
If you read 1 Peter 5:4,
మొదటి పేతురు 5:4 మీరు చదివినట్లయితే,
when the chief shepherd, the Lord Jesus, comes back,
ప్రధాన కాపరి అయిన యేసు మరల తిరిగి వచ్చినప్పుడు
the first thing He's going to do is to put a crown of glory upon your head.
ఆయన మీ తల మీద మొదటిగా తన యొక్క మహిమ కిరీటమును ఉంచనయ్యున్నారు.
God loves to crown us.
దేవుడు మనకి కిరీటం పెట్టడాన్ని ఇష్టపడుతున్నారు.
Today, do you say that you are in the pit?
ఈరోజు మీరు గోతులో ఉన్నారని అనుకుంటున్నారా?
Do you say everybody has forgotten you?
అందరూ నన్ను మర్చిపోయారనుకుంటూ ఉన్నారా?
Do you say everything is finished?
అంతా అయిపోయిందనుకుంటున్నారా?
Do you say, I have no hope?
నాకు నిరీక్షణ లేదనుకుంటున్నారా?
I have no strength to come out of this pit?
ఈ గుంటలో నుంచి బయటకు వచ్చే శక్తి నాకు లేదని.
The God of Joseph, who pulled him out of the pit and crowned him with great power in Pharaoh's kingdom, is here to crown you also.
యోసేపు దేవుడు అతని గుంటలో నుంచి బయటకు లాగి ఉన్నవాడు, ఫరో సామ్రాజ్యంలో గొప్ప శక్తి చేత కిరీటం ధరింపచేసిన వాడు మీకు చేస్తారు.
He will honor your worship this morning.
ఈ ఉదయకాలం మీ ఆరాధనను ఆయన ఘనపరుస్తారు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
In Isaiah 62 and verse 3,
యెషయా 62:3 వచనంలో,
he says, you know why I will crown you?
నేను ఎందుకు మీకు కిరీటం ధరింపచేస్తానో తెలుసా?
Because you have given your life into my hands.
ఎందుకనగా మీరు మీ జీవితాన్ని నా హస్తాలకు అప్పగించారు.
I have kept you as a crown of splendor in my hands.
భూషణ కిరీటంగా మేము నా చేతిలో ఉంచుకొని ఉన్నాను, రాజకీయ మకుటముగా ఉంచుకొని ఉన్నాను.
A royal diadem. You are a royal diadem.
మీరు రాజకీయ మకుటమయ్యున్నారు.
A crown of splendor in the hands of God.
దేవుని చేతిలో భూషణ కిరీటమయ్యున్నారు.
What a great honor.
ఎంత గొప్ప ఘనత!
Today, do not be worried about what the world says.
ఈ రోజున లోకమేమంటుందో దాన్ని బట్టి విచారించకండి.
As you have given your life to Jesus, as you are living righteously, the Lord is holding you as a crown of splendor.
మీరు మీ జీవితాన్ని యేసుకు సమర్పించి ఉండగా, మీరు నీతిమంతులుగా జీవిస్తూ ఉండగా, ప్రభు మిమ్మును భూషణ కిరీటముగా చేపట్టుకొని ఉన్నారు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయ.
He has put a crown upon your head.
ఆయన మీ తల మీద కిరీటమును ధరింపచేసి ఉన్నారు.
Yes, He has already put it.
అవును, ముందుగానే ఉంచి ఉన్నాడు.
What is this crown?
ఏమిటి కిరీటం?
If you read Leviticus 21 and verse 12,
లేవియా కాండము 21:12 వచనాన్ని చూచినట్లయితే,
the Bible says it's a crown of the anointing oil.
ఇది అభిషేక తైలము అనబడే కిరీటమై ఉంటున్నదని బైబిల్ మనకు తెలియచేస్తోంది.
It's the crown of the anointing oil.
ఇది అభిషేక తైలం అనబడే కిరీటము.
If you read 1 Samuel chapter 16 and verse 13,
మొదటి సమూయేలు 16:13 మీరు చూచినట్లయితే,
when Samuel the prophet poured the oil upon David's head to anoint him as king, the Holy Spirit came upon him.
సమూయేలు ప్రవక్త దావీదును రాజుగా అభిషేకించడం కోసం అభిషేక తైలాన్ని అతని తల మీద కృమ్మరించినప్పుడు పరిశుద్ధాత్ముడు అతని మీదకు వచ్చి ఉన్నారు.
Yes, the crown of the anointing oil.
అభిషేక తైలమనబడి కిరీటము.
What does this crown of the anointing oil do?
అభిషేక తైలం అనబడే కిరీటం ఏం చేస్తోంది?
In Psalm 23 and verse 5,
23వ కీర్తన 5వ వచనములో దావీదంటున్నారు,
David says, Oh, he anoints my head with oil
నూనెతో ఆయన నా తలను అంటియున్నారు నా శత్రువుల ఎదుట.
before my enemies. When the enemies come, <laughs> the Lord anoints my head with oil, puts a crown of the anointing oil upon my head.
శత్రువులు వచ్చినప్పుడు ప్రభువు నా తల మీద అభిషేక తైలమనబడే కిరీటమును ఉంచుతున్నారు.
And he puts that crown of the anointing oil upon my head.
అభిషేక తైలమనబడే కిరీటాన్ని నా తల మీద ఉంచుచున్నారు.
Then he prepares a banquet for me before the eyes of my enemies.
అప్పుడు ఆయన నా శత్రువుల కన్నుల ఎదుట విందును నాకు సిద్ధం చేస్తారు.
What a great God we have.
ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం!
Do not be afraid.
భయపడకండి.
The anointing oil is a crown upon your head.
అభిషేక తైలము అనేది మీ తల మీద కిరీటంగా ఉంటుంది.
You are anointed to be God's children.
దేవుని బిడ్డలుగా ఉంచబడిన నిమిత్తం మీరు అభిషేకించబడ్డారు.
And the Holy Spirit is upon you like a crown.
పరిశుద్ధాత్ముడు మీ మీద కిరీటము వలె ఉంచబడి ఉన్నాడు.
When the Holy Spirit is upon you as a crown, what happens?
పరిశుద్ధాత్ముడు మీ మీదంగా కిరీటంగా ఉన్నప్పుడు ఏం జరుగుతోంది?
If you look at the life of Samson
సంసోను జీవితాన్ని చూసినట్లయితే
in Judges 15 and verse 14,
న్యాయాధిపతుల గ్రంథము 15:14 వచనంలో
when the Philistines came against him,
ఫిలిష్తీయులానికి విరోధముగా వచ్చి ఉన్నప్పుడు ఇజ్రాయేలీయులు అతన్ని బంధించారు.
the Israelites had bound him, and they were about to hand over Samson to the Philistines.
వారందరూ కూడా సంసోన్ని ఫిలిష్తీయులకు అప్పగించనయ్యున్నారు.
The Bible says, the Spirit of the Lord came upon Samson,
Bible చెప్తోంది, ప్రభువగు యెహోవా ఆత్మ సంసోను మీదకి దిగి వచ్చింది.
and all his bondages were broken.
ఆయన బంధకాలన్నీ కూడా బ్రద్దలైపోయాయి.
All the ropes just broke as flax.
ఆ యొక్క త్రాళ్లన్నీ కూడా తెగిపోయాయి.
And he stood up, took the jawbone of an ass,
లేచి నిలిచాడు. గాడిద దవడ ఎముకను తీసుకున్నాడు.
and the power of God came upon him. He destroyed thousands of the enemies.
దేవుని శక్తి అతని మీదకి రాగా 1000 మంది శత్రువులను నాశనం చేశాడు.
That's the power that comes upon you when the Holy Spirit comes upon you.
పరిశుద్ధాత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు అట్టి శక్తి మీ మీదకు వస్తోంది.
Today, the people are not our enemies
ఈ రోజున ప్రజలు మన శత్రువులు కాదండి, ఎందుకంటే యేసు వచ్చారు,
because Jesus came and changed everything.
సమస్తాన్ని మార్చివేశారు.
In Luke 23 and verse 34,
లూకా సువార్త 23:34లో,
he said, Father, forgive them, for they know not what they do.
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించండి అని ఆయన చెప్పారు.
Jesus destroyed the power of the enemies through the forgiveness that he brought through his sacrifice on the cross.
యేసు సిలువలో చేసిన త్యాగము ద్వారా తన యొక్క క్షమాపణ శక్తిని బట్టి మానవ శత్రుత్వాన్ని నాశనము చేశారు.
That is the jawbone God gives us.
అటువంటి దవడ ఎముక దేవుడు మనకిస్తున్నారు.
Not to kill our enemies, but to forgive our enemies and kill the enmity that is in their hearts.
మన శత్రువుల్ని చంపటానికి కాదు, మన శత్రువులను క్షమించి వారి హృదయాల్లో ఉన్న ఆ యొక్క శత్రుత్వాన్ని చంపేయడానికి
Through the power of God's forgiveness, through the blood of Jesus Christ.
దేవుని క్షమాపణ శక్తి ద్వారా, యేసుక్రీస్తు రక్తము ద్వారా
That's how we conquer today.
ఆ రీతిగా ఈరోజు మేము జయిస్తున్నాం.
That's the power God has given every one of you who has the anointing oil upon your head.
మీ తల మీద అభిషేక తైలము కలిగి ఉన్న వారందరికీ కూడా దేవుడిస్తున్న శక్తి ఇటువంటిదియే.
That's the power of the crown that is upon you.
అది మీ మీద అటువంటి శక్తి గల కిరీటంగా ఉంది.
And along with that, today, as Samson faced death,
దానితో పాటుగా ఈ రోజున సంసోను మరణాన్ని ఎదుర్కొన్నట్లుగా
we also face death in the world.
మనము కూడా లోకములో మరణాన్ని ఎదుర్కొంటున్నాం.
This death is caused by sin.
ఈ మరణం పాపం ద్వారా వచ్చియున్నది.
Romans 6:23.
రోమా 6:23.
The wages of sin is death.
పాపము వలన వచ్చు జీతం మరణము.
But thank God for the grace of God.
అయితే దేవుని కృపను బట్టి దేవునికి వందనములు.
It brings eternal life.
అది మనకు నిత్య జీవాన్ని ఇస్తోంది.
The grace of God is forgiveness.
దేవుని కృప క్షమాపణయే.
It pulls us out of death
అది మనల్ని మరణంలో నుంచి బయటకు లాగుతోంది, మనల్ని జీవింపచేస్తోంది, మనల్ని జీవింపచేస్తోంది, మనల్ని జీవింపచేస్తోంది.
and makes us live. Makes us live. Makes us live. Let not your heart be troubled.
మీ హృదయాన్ని కలవరపడనీయకండి.
In Hebrews 9:14,
హెబ్రీ 9:14లో
the Bible talks about the dead works that comes to kill us in the world.
ఈ లోకములో మనల్ని చంపడానికి వచ్చే మృత కార్యాల గురించి బైబిల్ మనకు తెలియచేస్తోంది.
Matthew 15:18 and 19 gives that big list.
మత్తయి సువార్త 15:18, 19 వచనాలు పెద్ద చిట్టా మనకు చూపిస్తాయి.
Wrong thoughts, anger, and lustful thoughts, and words that come out of us.
తప్పుడు ఆలోచనలు, కోపము, భోగేచ్ఛ ఆలోచనలు, మాటలు మనలో నుంచి వచ్చేవి, మృత కార్యములు, అవి మనల్ని చంపేస్తాయి, మనల్ని చంపేస్తాయి.
The dead works which kill us, which kill us. But thank God, as God has given us the crown of the anointing oil,
అయితే దేవునికి వందనాలు. దేవుడు మనకు అభిషేక తైలం అనబడే కిరీటం ఇచ్చి ఉండగా
the anointing oil sets us free.
దేవుని అభిషేక తైలం మనకు విడుదల ఇస్తోంది.
The Bible says in 2 Corinthians 3:17,
2 కొరింథీ 3:17లో బైబిల్ ఏం చెప్తోందంటే,
Where the Spirit of the Lord is, there is liberty.
దేవుని ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది.
The Lord is that Spirit.
ప్రభువే ఆ ఆత్మ.
He is upon your head as a crown of anointing oil.
ఆయన మీ తల మీద అభిషేక తైలం అనబడే కిరీటంగా ఉన్నారు.
And He sets us free.
ఆయన మనకు విడుదలను ఇస్తారు.
He sets us free.
ఆయన మనకు విడుదల ఇస్తారు.
And we are free from the dead works.
మనము మృతతుల్యమైన చెడ్డ కార్యాల నుంచి విడుదల పొందుకుంటాం.
Yes, we are free from the death caused by the dead works.
మృత కార్యాల ద్వారా కలిగే చావు నుంచి, మరణం నుంచి విడుదల పొందుకుంటాం.
And we are able to live.
మనము జీవించగలుగుతాం.
In 1985,
1985 సంవత్సరంలో మా తండ్రి గారి మూత్రపిండాలు పనిచేయడం ఆగిపోయినాయి.
my father's kidneys failed. 3 days a week he was on dialysis.
వారానికి 3 సార్లు డయాలసిస్ చేయాల్సి వస్తోంది.
Doctor said there is no hope for you.
మీకు జీవితంలో నిరీక్షణ లేదని డాక్టర్లు చెప్పారు.
Those days we did not have transplant in India.
ఆ రోజుల్లో భారతదేశంలో కిడ్నీ మార్పిడి లేదండి.
They said, even the shunt that has been put, it may get infected and you may die.
వారన్నారు కదా, ఆ షంటు వేసినా సరే అది ఇన్ఫెక్ట్ అయి చనిపోతారని చెప్పారు.
Our hearts were broken.
మా గుండెలు బ్రద్దలైపోయాయి.
It was at that time my father had announced that God had asked him to build a university.
అటువంటి సమయంలోనే విశ్వవిద్యాలయం నిర్మాణం చేయమని దేవుడు చెప్పినట్టుగా మా తండ్రి గారు ప్రకటన చేసి ఉన్నారు.
There was no way to do that.
అలా చేయడానికి మార్గమే లేదు.
The laws of the government did not permit that.
ప్రభుత్వ చట్టాలు దానికి అనుమతులు ఇవ్వడం లేదు.
We didn't have the money.
ధనము మా యొద్ద లేదు.
But we had plenty of criticism only.
అయితే మా మీద ఎంతో విమర్శ ఉంది.
That was our only wealth.
అదే మాకున్న సంపద.
My father's heart was broken.
మా తండ్రి గుండె బ్రద్దలైపోయింది.
And the sickness came upon him.
రోగం ఆయన మీదకొచ్చేసింది.
When this came, all the more the critics laughed at him.
ఇది రాగానే విమర్శించేవారు ఇంకా ఆయనను చూసి పరిహాసం చేస్తూ ఉన్నారు.
It was not many, many people.
అనేక అనేక మంది కాదండి, ఇద్దరు ముగ్గురు ప్రజలే.
Only 2 or 3 people. Sometimes when 2 or 3 people laugh at us, we think the whole world is laughing at us.
కొన్నిసార్లు ఇద్దరు ముగ్గురు మనల్ని పరిహాసం చేసినప్పుడు లోకమంతా పరిహాసం చేస్తున్నారనుకుంటాం.
That binds us.
అది మనల్ని బంధిస్తోంది.
And we are not able to go forward.
మనం ముందుకు వెళ్ళలేకపోతాం.
But thank God, God anoints our head with oil and prepares a table in front of our enemies.
అయితే దేవునికి వందనములు. దేవుడు మన తలను తైలముతో అభిషేకిస్తారు. శత్రువుల ఎదుట మనకు విందు భోజన బల్ల సిద్ధం చేస్తారు.
How does He do it?
ఆయన ఎలా చేస్తారు?
6 months we were in darkness.
6 నెలలు మేము అంధకారములో ఉన్నాం.
With that, my father would go out and preach.
ఆ విధంగానే ఉండి మా నాన్నగారు బయటికి వెళ్ళి బోధించేవారు.
When he would preach, he would be like a lion.
ఆయన బోధించినప్పుడు సింహం వలె ఉండేవారు.
When he would say, Amen, he will just fall weak.
ఆమె చెప్పిన తర్వాత బలహీనంగా పడిపోయేవారు.
And he would go to the dialysis room.
ఆ తరువాత డయాలసిస్ గదిలోకి వెళ్ళవలసి వచ్చేది.
The grace would come to minister.
పరిచర్య కోసం కృప వచ్చేది.
But the rest of the time we would be in darkness,
కానీ మిగిలిన సమయమంతా అంధకారములో ఉండిపోయేవారు.
crying, "Why, Lord?
ఎందుకు ప్రభువా అని రోదించేవారు.
Why, Lord?
ఎందుకు ప్రభువా,
Why have you allowed the evil people to mock?"
ఇలాంటి దుష్ట ప్రజలు మమ్మల్ని ఎగతాళి చేసేలా ఎందుకు అనుమతించావు?
And we said, why should this happen to us?
మేమనుకున్నాం ఇలా మాకు ఎందుకు జరగాలి?
Are we not doing God's work faithfully?
మేము నమ్మకంగా దేవుని పని చేయడం లేదా?
We try to justify ourselves.
మాకు మేము న్యాయ తీర్పు తీర్చుకుంటూ ఉన్నాం.
Many times that is also dead works.
అనేక పర్యాయాలు అది కూడా మృతతుల్యమైన కార్యమే.
Thinking we are great people serving the Lord 100%.
100కి 100% గొప్ప దేవుని సేవ చేస్తున్నాం అనుకోవడం కూడా.
6 months later,
6 నెలల తరువాత
on my dad's birthday,
మా నాన్నగారి జన్మదినోత్సవం రోజున
when he was lying weak, the Holy Spirit rose up within him.
ఆయన బలహీనంగా పడి ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయనలో నుంచి లేచారు.
And the Lord spoke through prophecy.
ప్రభు ప్రవచనం ద్వారా మాట్లాడారు.
And he said, my children, there have been millions of people who love you.
ఆయన అన్నారు, నా బిడ్డలారా, మిమ్మల్ని ప్రేమించే లక్షలాది మంది ప్రజలున్నారు.
Yes, even now they pray for you.
అవును, ఇప్పుడు కూడా వారు మీకోసం ప్రార్థిస్తున్నారు.
But you have forgotten their love.
అయితే మీరు వారి ప్రేమను మర్చిపోయారు.
You have looked only at these 2 or 3 ungrateful people.
కృతజ్ఞత రాహిత్యమున్న ఇద్దరు ముగ్గురు వైపే మీరు చూస్తున్నారు.
And you have allowed their words, their anger to come into you.
వారి మాటలు, వారి ఆగ్రహం మీలోనికి రావడానికి అనుమతించారు.
Their jealousy to come into you.
వారి అసూయ మీలోనికి రావడానికి అనుమతించారు.
Dead works.
మృత కార్యములు.
And because of that, that evil has disturbed the presence of the Holy Spirit in you.
అందును బట్టియే ఆ యొక్క కీడు మీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని ప్రసన్నతను గందరగోళానికి గురిచేసింది.
And that has put sickness in your body.
అదే మీ దేహములో రోగాన్నుంచేసింది.
You have disturbed the presence of the Holy Spirit in you.
మీరు మీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని సాన్నిధ్యాన్ని గలిబిలికి గురిచేశారు.
That morning the Holy Spirit said, today, turn your eyes from the people to me, the one who loves you.
ఆ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు చెప్పారు, ఈరోజు మీ కనుదృష్టి ప్రజల మీద నుంచి మిమ్మల్ని ప్రేమించే నా వైపుకు మళ్లించండి.
Look at me.
నా వైపు చూడండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
I love you. It is I who has justified you to be my children and my servants.
నా సేవకులుగా, నా బిడ్డలుగా మీకు న్యాయ తీర్పు తీర్చింది నేనే.
Look at me.
నా వైపు చూడండి.
That morning we asked God to forgive us.
ఆ ఉదయకాలం మమ్మల్ని క్షమించమని ప్రభువుని అడిగాం.
We said, Lord, we will not look at any man
మేం చెప్పాం, ప్రభువా, మేము ఇక ఏ నరుని వైపు చూడము.
who speak good or bad.
మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా
You are the one who crowns us.
నీవే మాకు కిరీటమును ధరింపచేయువాడవు.
And God was gracious.
దేవుడు కృపాసహితుడు.
God gave my father a new kidney.
దేవుడు మా నాన్నగారికి మరొక క్రొత్త మూత్రపిండం ఇచ్చారు.
And miraculously, That month itself, he was totally well.
ఆ నెలలోనే మహాద్భుతంగా ఆయన సంపూర్తిగా స్వస్థపరచబడ్డారు.
And he lived with that kidney for 28 years, which worked 100% well.
100కి 100% బావుగా పనిచేసిన మూత్రపిండంతో 28 సంవత్సరాలు జీవించారు.
Today, Karunya University stands with thousands of young people blessed.
ఈ రోజున Karunya university నిలబడి ఉంది. వేల మంది యవన బిడ్డలు ఆశీర్వదించబడుతూ ఉన్నారు.
Yes, my friend, God has put a crown of the anointing oil upon you,
అవును స్నేహితులరా, దేవుడు అభిషేక తైలమనబడే కిరీటాన్ని మీ మీద ఉంచి ఉన్నారు.
never allowing any pride or dead works to come into you,
ఎప్పుడు ఏ అతిశయాన్ని మృత కార్యాలు మీలోకి అనుమతించకండి.
never allowing you to look at your enemies and be disheartened.
మీ శత్రువుల వైపు చూచి హృదయ విచారానికి గురి కాకుండా ఉంచడానికి ఆయన అంటున్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మీలో జీవిస్తాను, నేను మిమ్మల్ని జీవింపచేస్తాను.
He says, I love you. I will live in you. I will make you live. Christ in you, the hope of glory.
నిరీక్షణకు ఆస్పదమైన క్రీస్తే మీలో ఉన్నారు.
Today we have that crown of the anointing oil upon you, which will set you free
ఈ రోజున మీ మీద అభిషేక తైలమనబడే కిరీటమే మీకు విడుదల ఇస్తోంది.
and transform you into the image of Jesus
మిమ్మల్ని యేసు స్వారూప్యంలోనికి రూపాంతరం చెందిస్తోంది.
with a heart of love and forgiveness for all.
ప్రేమగల హృదయంతో ప్రతి ఒక్కరిని క్షమించేలాగున చేస్తోంది.
And God will make us live.
దేవుడు మనల్ని జీవింపచేస్తారు.
He will make you live.
ఆయన మిమ్మును జీవింపచేస్తారు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Honor the Holy Spirit who is upon you.
మీ మీద ఉన్న పరిశుద్ధాత్మదేవుని ఘనపరచండి.
He will give you life.
ఆయన మీకు జీవాన్నిస్తారు.
Shall we close our eyes and look up to God and tell Him, thank you, Lord.
మనమందరం కన్నులు మూసుకుని ప్రభు వైపు చూద్దామా? ఆయనతో చెప్దాం, వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా,
Thank you, Lord. You have lifted me from the pit of sin,
మీరు పాపపు గోతి నుంచి నన్ను పైకి లేవనెత్తి ఉన్నారు.
and you have crowned me with love and compassion.
కరుణా కటాక్షములతో నాకు మీరు కిరీటమును ధరింపచేసి ఉన్నారు.
I love you, Jesus.
నిన్ను ప్రేమిస్తున్నాను యేసయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను యేసయ్యా.
I love you, Jesus. Loving Heavenly Father,
ప్రేమ కలిగిన ప్రియ పరలోకమందున్న తండ్రి,
how much you love us, Lord.
మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించారు ప్రభువా.
We kiss your feet and we thank you for washing us with your blood and purchasing us as a church.
మీ పాదాలు ముద్దెట్టుకుంటున్నాం. మమ్ములను మీ రక్తముతో కడిగి సంఘముగా కొనియున్నందుకే మీకు వందనములు తెలియచేస్తున్నాం.
Thank you for purchasing us as a church.
ఒక సంఘంగా మీరు మమ్మల్ని కొన్నందుకే మీకు వందనములు.
We are grateful.
మేము కృతజ్ఞులము, మేము వందనస్తులము.
We are grateful. Now let everybody realize the crown that you have put upon everybody's head, Lord.
ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వారి తల మీద మీరిచ్చిన కిరీటమును గుర్తించులాగున చేయండి.
Let them enjoy every one of those blessings.
ఆశీర్వాదాలను అనుభవించి ఆనందించులాగున చేయండి.
We honor you, Lord.
మిమ్మల్ని ఘనపరుస్తున్నాం ప్రభువా.
Continue to be our Lord, our Savior, our provider, our long life.
మా ప్రభువుగా మీరు కొనసాగండి. మా రక్షకునిగా, మా సమస్తమును సమకూర్చువనిగా, మా యొక్క శాశ్వత జీవముగా
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థించుచున్నాము.
Amen.
ఆమేన్.